మన గ్రామంలోని వేణుగోపాల స్వామి ఆలయం వద్ద ఉట్టికొట్టే కార్యక్రమం మరొక 2 నిమిషంలో మొదలవుతున్నది. కావున మన గ్రామంలోని చిన్నలు పెద్దలు అందరూ కూడా త్వరగా స్వామివారి ఆలయం వద్దకు వచ్చి ఉట్టికొట్టే కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. అనంతరము స్వామివారు రంగరంగ వైభవంగా కనీ విని ఎరుగని రీతిలో మన గ్రామంలోకి గొప్ప ఊరేగింపుగా వస్తున్నారు. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. మన కమిటీ వాళ్ళందరూ కూడా దయచేసి ఉట్టిలాగే దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ప్రతి ఒక్కరికి 3 అవకాశాలు.
హలో ఎవ్రీవన్, హాయ్ అందరికీ. కొడవటికల్లు గ్రామంలో కృష్ణాష్టమి వేడుకలు ఇక నుంచి కొత్త జోష్తో ఒక కొత్త పద్ధతి మంచి రీతిలో జరగనున్నాయి. గతం కంటే గొప్పగా యువకుల్లో మంచి జోష్ నింపనున్నాయని ఇక్కడ స్థానికులు యువకులు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమం ఎలా చేస్తారు ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. మరి
హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ వరుణ్. మా కొడవటికల్లు గ్రామం నుంచి ప్రతి సంవత్సరం లాగా అంతకు మించి ఈ సంవత్సరం ఘనంగా శ్రీకృష్ణుని వారి దేవాలయం నుంచి కొన్ని వేడుకలు ఘనంగా జరిగాయి.
అదేవిధంగా గ్రామ పెద్దల నుంచి విశేష స్పందన పిల్లలకు లభించింది.
ఇక్కడ స్థానికులు తెలియజేస్తున్నారు ఏమనగా, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కృష్ణుడి వేడుకలు చాలా బాగా జరిగినాయి అని చెప్పి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అందులో ముఖ్యంగా ఒక నలుగురు అందులో ఒక వ్యక్తి మన బోధా గోపి, మిగతా వ్యక్తుల పేర్లు కూడా మీకు తెలియజేస్తాను. ఒక నలుగురు దానికి బాగా ప్రోత్సాహంగా అమౌంట్ పరంగా కానీ మరి అందులో ఉన్న ప్రతి పనిని వారి చేతుల మీదుగా జరపటం గ్రామ స్థానికుల నుంచి సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మీ ఆలోచన మీ స్థానికులకు తెలియజేయండి.
చాలా ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాం, every year.
Okay,
last year కన్నా ఈ ఇయర్ ఇంకా బాగా గ్రాండ్ చేసాం.
బాగా చేశారు. లైటింగ్ అది పెట్టడం కూడా, మరి లోపల చేసే విధానం కూడా, ప్రసాదం కూడా బాగా చక్కగా ఇదైందని చెప్పేసి చెప్తున్నారు స్థానికులు.
ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాం, ఎవ్రీ ఇయర్ చేసాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా బాగా డెవలప్ చేద్దామని, బాగా ఇంకా పండగను గ్రాండ్ చేద్దామని అనుకున్నాము.
ఓకే,
అన్నదానం అలా ప్లాన్ చేద్దాం అనుకున్నాం. నెక్స్ట్ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం ఇంకా డీజే కానీ లైటింగ్ కానీ ఈ పెట్టేసాము. ఇప్పుడు బాగా గ్రాండ్ చేసాము.
సుమారుగా ఆ రోజు నైట్ మీరు ఎంతవరకు భగవంతుని కోసం కృషి చేశారు? ఆ రోజు రాత్రి ఎంతవరకు మీకు టైం అయింది?
సమయం 2 గంటలు అయింది నైట్.
ఓకే, మరి ఉట్టి కొట్టడానికి సుమారుగా ఎంతమంది ప్రయత్నించారు? అది ఆ విషయం గురించి మీకు తెలిసి ఉంటుందా? ఒక విషయం ఒకసారి మీరు తెలియజేయండి.
మినిమం మా గ్రామంలో ఉన్న చిన్నలు కానీ పెద్దలు కానీ అందరూ పాల్గొంటారు ఈ కార్యక్రమంలో. ఒక 24 నెంబర్స్ 25 నెంబర్స్ దాకా ఎవరో తగల, ఒక వ్యక్తి తగిలింది, ఒక పిల్లగాడి తగిలింది గిద్దేనికి. అతను కూడా చాలా ఆనందంగా ఉన్నాడు. ఎవరి ఇయర్ ఒకలే కొడతారు.
పిల్లలకే అవకాశం ఇస్తారు.
కృష్ణుడి గుడి తరపున, కమిటీ తరపున ఈ వేడుకల్లో భాగంగా ఉట్టి కొట్టడం అనేది చాలా ప్రధాన ముఖ్య అంశం గనక అటువంటి వ్యక్తికి పెద్ద గుళ్ళు నుంచి ఎటువంటి గిఫ్ట్లు ఇస్తున్నారు? మీరు ఎటువంటి గిఫ్ట్ ఇవ్వాలని ఆలోచన చేశారు? ఎటువంటి గిఫ్ట్ ఇచ్చారు?
మేము దేవుడి తరపు గుడి తరపున దేవుడికి ఉట్టుకొట్టిన అతనికి రాధాకృష్ణ విగ్రహం ఫోటో ఇచ్చాము, ఫ్రేమ్ ఇచ్చాము.
ఓకే
అతనికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఎవరి ఇయర్ అలానే ఇచ్చుకుంటూ వస్తున్నాము.
ఓకే
ఇంకా పెంచుకుంటూ వెళ్దామని మేము చూస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేస్తున్నాము.
ఓకే. పేరు?
తరుణ్, కొత్తూరు పక్క గ్రామం.
ఓకే ఓకే. మరి మీ క్వాలిఫికేషన్ ఏంటి?
Degree final year, Chaitanya college.
ఓ, Chaitanya college degree final ఇయరా. మరి ఈ సంవత్సరం కృష్ణుడి దేవాలయంలో వేడుకలు బాగా జరిగినాయి అని మన గ్రామ స్థానికులు తెలియజేస్తున్నారు. ఆ విషయం పట్ల మీ ఆలోచన, మీ స్పందన ఏంటి?
అంటే బాగా జరిగింది. పక్క నుంచి వచ్చినా కూడా ఇక్కడ ఏం గొడవలు లేవు.
ఓకే
అంతా బాగా జరిగింది. ప్రసాదం అంతా మొత్తం బాగుంది.
ఓకే.
అంతా వేడుకలు కూడా బాగా జరిగినాయి. ఇక్కడ ఉట్టి కూడా బాగా కొట్టారు. అంటే వేడుకలు కూడా బాగా జరిగాయి.
ఆ టైంలో ఆ లొకేషన్లో ఉన్నారా? ఓకే, ఎలా అనిపించింది?
బాగా ఆనందంగా ఉంది.
ఉట్టి కొట్టే దానిలో మీరు కూడా ప్రయత్నం చేశారా?
ఎందుకంటే అంటే పేరు రాలేదు, కాకపోతే పేరు ఇచ్చాను.
ఓకే, ముందు ఇచ్చిన వాళ్ళకే అవకాశం ఉంటుంది.
ఉన్నాను.
ఎంతమంది ప్రయత్నం చేశారు? ఎవరికి వచ్చింది?
25 మెంబర్స్ దాకా ప్రయత్నించారు. కాకపోతే ఎరగల్ల గిద్దానికి వచ్చింది. అతను కొట్టాడు.
నైట్ ఎన్ని గంటల వరకు భగవంతుని మన గ్రామంలో తిప్పే ప్రయత్నం చేశారు?
2 గంటలన్నర, అంటే మిడ్ నైట్.
ఓకే, అప్పటి వరకు కూడా స్థానికులు భక్తులు అందరూ కూడా భగవంతుని కోసం.
అందరూ చాలా మంది వేడుకలు జరిపారు. అందరూ కలిసికట్టుగా ఉన్నారు.
ఓకే, ప్రతి సంవత్సరం ఇదే విధంగా కృష్ణుడి దేవాలయంలో ఈ వేడుకల్లో మీరు పాల్గొంటున్నారా?
నరేష్ అండి. డెఫినెట్లీ అండి. గత 6 సంవత్సరం నుంచి కూడా మేమే ఘనంగా చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇంకా కొంచెం ఇంకొంచెం అప్డేట్ అవుతూ ఏమేమి కావాలో అన్ని సమర్చుకుంటూ వెళ్తున్నాము. ఏ సంవత్సరం కూడా తగ్గకుండా ఈ సంవత్సరం నుంచి అంతకుముందు సంవత్సరం ఎక్కువగా చేసినట్టు మేము తీసుకుంటూ వెళ్తున్నామండి.
మీరు జాబ్ ఎక్కడ చేస్తున్నారు?
నేను గుంటూరులో లుపిన్ ఫార్మ్లో టీఎల్గా చేస్తున్నాను.
మరి అక్కడ నుంచి మీరు కృష్ణుడి దేవాలయం గురించి మీరు సెలవు అడిగి వచ్చారా, లేదా ఆ కృష్ణుడి దేవాలయం గురించి మనకి తెలుసుకోవటానికి వచ్చారా? ఎలా?
లేదు, నేను 4 ఇయర్స్ నుంచి జాబ్ చేస్తాను. ప్రతి ఇయర్ కూడా లీవ్ తీసుకొని ఒక 3 డేస్ 4 డేస్ ముందే వచ్చేసి ఇక్కడ సెలబ్రేషన్ మేము మా ఫ్రెండ్స్ కానీ అందరం కలిసి ఒక ప్లానింగ్ అనేది చేసుకుని వచ్చేస్తామంటాం అందరము.
ఓకే ఓకే.
ఎంత ఈ వీక్ అయినా సరే సరే హాలిడే తీసుకుని మరి కంపల్సరీగా ఇక్కడికి వచ్చి అటెండ్ అవుతాము.
ఇది ప్రతి సంవత్సరం తప్పకుండా రావాల్సిందే.
యా, ప్రతి సంవత్సరం కంపల్సరీగా రావాల్సిందే. ఇది కొంతమంది యాక్చువల్లీ కొంతమంది వెళ్ళిపోయారు, మళ్ళీ నెక్స్ట్ ఆ పండగకల్లే వచ్చేస్తారు, ఒక రోజు ముందే వచ్చేస్తారు.
ఓకే
అందరిలాగా కొంచెం అసుబెల్ట్ ఉండదు, కొంతమంది వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు. డెఫినెట్లీ అందరూ మళ్ళీ వస్తారు, అందరూ ఇంతే ఘనంగా చందాలు వేసుకుని మళ్ళీ అంతే ఘనంగా చేస్తాం మేము ఫెస్టివల్.
ఓకే. మరి మీరు ఈ విధంగా అవటం, దేవుడి పనుల్లో పాలు పంచుకోవటం, యువకులైనా కూడా వీరు చేస్తున్న పనికి మన ఛానల్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. పెద్ద దేవాలయాల మాదిరి మనూరులో కూడా ఉట్టుకొట్టే ప్రోగ్రాం చాలా చక్కగా చేశారు ఈ సంవత్సరం. అదేవిధంగా ఉట్టుకొట్టే పద్ధతిలో ఎంతమంది వ్యవహరిస్తారు? సుమారుగా ఎంతమంది ఉంటారు? ప్రయత్నం చేయండి.
డెఫినెట్లీ ఊరు మొత్తము అందరూ ఉట్టుకొట్టే కార్యక్రమం పాల్గొంటాం. కష్టమైన సంఖ్య చెప్పాలంటే 50 నుంచి 70 వరకు ఇందులో పాల్గొంటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ప్రతి నెంబర్ పేరు ఒక చీటీ రక రాసి డబ్బాలో వేస్తాము.
ఓకే
ఒక పెద్ద మనిషి ఆ చీటీ తీస్తారు. ఎవరి పేరు అయితే వస్తుందో అతనికి 3 ఛాన్సులు ఉంటాయి.
ఓకే
అతను ఉట్టు కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు.
ఓకే.
డెఫినెట్లీ ఈ సంవత్సరం అయితే మన గిద్యాన్, నరగలి గిద్యాను.
అంటే ఎంతమంది ఈ సంవత్సరం ట్రై చేశారు?
25 నెంబర్స్, 26% తిను.
ఓకే, 25 నెంబర్స్ ప్రయత్నించారు కానీ వాళ్ళు ఎవరు కొట్టలేకపోయారు.
ఎవరు దీన్ని కొట్టాడు ఈ సంవత్సరం.
ఓకే ఓకే, మీరు ఈ సంవత్సరం ఉట్టి కొట్టినందుకు ఎవరైతే మన గ్రామ పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అది ఒక ఎంతో భగవంతుని సంకల్పం ఉంటేనే ఉట్టి అనేది మనకు అందటం సాధ్యం అవుతుంది. మరి వేరే ఏ వ్యక్తులు కూడా అంత తొందరగా అది సాధ్యమయ్యే పరిస్థితి లేదు. అది వారి అదృష్టం, ఉట్టి కొట్టిన వారి అదృష్టం అని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. నీ సంతోషం ఏంటనేది మన ఛానల్లో తెలియజేసే ప్రయత్నం చేయి.
చాలా ఆనందంగా ఉంది ఉట్టి కొట్టినందుకు.
ఓకే, ఎన్నిసార్లు నువ్వు రావటం జరిగింది? ఎన్నోసార్లు నువ్వు కొట్టగలిగావు ఉట్టి?
3 టైమ్ 3.
3 సార్లు అవకాశాలు ఇచ్చారు. ఓకే, మూడోసారి నీకు ఉట్టి కొట్టే ప్రయత్నం దొరికింది.
మూడోసారి ఉట్టి కొట్టా.
డైరెక్ట్ చేత్తోటి కొట్టే అవకాశమా లేదా వేరే?
చేత్తోని కొట్టే అవకాశం.
డైరెక్ట్ చేత్తోటి?
చేత్తోని.
ఓకే, మరి మన గ్రామ కొడవటికల్లు గ్రామ కృష్ణుడి దేవాలయం వేడుకల తరపున ఉట్టి నువ్వు కొట్టినందున 25 మంది ఫెయిల్ అయ్యారు, కొట్టలేకపోయారు. మరి నువ్వు కొట్టగలిగావు కనుక నీకు ఏదన్నా మన అందరూ ఎవరైతే ఇది లీడ్ చేశారో, ఎవరైతే దీన్ని స్థాపించారో, వేడుకను ప్రయత్నం చేశారో వారి తరపున ఏదైనా గిఫ్ట్ నువ్వు అందుకోవడం జరిగిందా?
జరిగింది. కృష్ణుడి విగ్రహం జరిగింది.
కృష్ణుడి ఫోటోనా, విగ్రహం,
ఫోటో. ఫోటో.
నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నా కాకినాడలో.
అంటే ప్రతి సంవత్సరం కృష్ణుడి దేవాలయం వేడుకలు జరిగేటప్పుడు మన గ్రామానికి మీరు వస్తారా అక్కడ నుండి?
ప్రతి సంవత్సరం వస్తాం మేము. ప్రతి సంవత్సరం వచ్చి అందరం వచ్చి తలా చేసుకొని గ్రాండ్ చేస్తాం పండుగ అంతా.
ఓకే, ఈ సంవత్సరం లైటింగ్ కూడా బాగా ఇక్కడ ఎవరైతే స్థానికులు ఉన్నారో లైటింగ్ పెట్టి చాలా చక్కగా చేశారు ఈ సంవత్సరం పండుగ అని చెప్పి తెలియజేశారు.
అవును,
దాని గురించి మీ స్పందన ఏంటి?
ప్రతి సంవత్సరం ఈ సేమ్ ఇలాగే ఉండిద్ది.
ఈ థాట్ ఎలా వచ్చింది ఈ సంవత్సరం లైటింగ్ గురించి కానీ వేడుకలు ఇంత సెలబ్రేషన్ చేయటం?
అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి అందరూ అప్డేట్ అవుతూ ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తున్నారు ఫెస్టివల్ని. వాళ్ళందరితో మనం ఎందుకు తక్కువ చేయాలి, వాళ్ళకన్నా ఇంకా మనం బాగా చేయాలని ఆ అభిప్రాయంతో మనం ఇలా సంకల్పంతో మనం ఇలా గ్రాండ్గా చేసాం పండుగని.
సంకల్పం.
లైటింగ్లోనే కానీ వేడుకల్లో కానీ ఊరేగింపులో దేంట్లో కాంప్రమైజ్ అవ్వకుండా అందరికన్నా పోటీగా మేమే బాగా చేయాలని అలా చేసాం మేము.
ఓకే, మరి ఇక్కడ స్థానికులు ప్రసాదం కూడా పులిహార ప్రసాదం భగవంతుడి ఆశీస్సులతో చాలా బాగా కుదిరింది అని తెలియజేస్తున్నారు. వాటికి సంబంధించి ఏవైతే మనకి విరాళాలు మన గ్రామస్తుల నుంచి ఇచ్చారా లేదా మీరే ఒక 20 మంది, 30 మంది, 40 మంది బాగా పూనుకొని చేశారు, మీరే మొత్తం ఖర్చు చేసుకున్నారా?
అవును, కమిటీ కుర్రోళ్ళు చాలా వరకు మేమే వేసుకున్నాం. ఒకవేళ మా దగ్గర సరిపోకపోతే ఊళ్ళో కొంతమంది జనం దగ్గర అడిగి వాళ్ళ సహాయం తీసుకొని వాళ్ళు కూడా ఒక చేసారు. వాళ్ళు ఒక చేసి మేము చేసి గ్రాండ్ చేసాం పండుగ అంతా కలిపి.
సుమారుగా ఈ దేవాలయంలో 40 నుంచి 50,000 పైనే ఖర్చు పెట్టారు ఒక్క రోజులో. చాలా ఘనంగా చేశారని స్థానికులు చెప్తున్నారు. ఆ విషయం నిజమే?
అవును, దాంట్లో అసలు ఎలాంటి పరిస్థితి తప్పు లేదు. అది 100కి 100% నిజం. దేంట్లో కాంప్రమైజ్ అవ్వకుండా దేంట్లో తగ్గకుండా అన్ని బాగా చేసాం.
నెక్స్ట్ ఇయర్కి ఏమాత్రం మిగలకుండా ఈ సంవత్సరం వచ్చిన మీ డబ్బులే సరిపోక మళ్ళీ మీరు వేసుకొని సెలబ్రేషన్ ఘనంగా చేశారు కనుక ప్రతి సంవత్సరం అదే విధంగా మూవ్ అవుతారా?
అవును, ప్రతి సంవత్సరం అలాగే ఏ సంవత్సరం ఒక తగ్గకుండా ఒక్కొక్క సంవత్సరం ఇంకా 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 కొత్తగా ఉంటే అవన్నీ తీసుకొచ్చుకుంటా అవన్నీ చేసుకుంటా ఇలానే చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటాం.
మన కృష్ణుని వేడుకలకు సంబంధించి మన గ్రామ పెద్దలకు కానీ మరియు మన కమిటీ కుర్రోళ్ళకు కానీ మీరు ఎటువంటి కృతజ్ఞతలు తెలియజేయదలిచారు?
యా, మా కమిటీ కుర్రోళ్ళు మాత్రం అందరూ చాలా బాగా చేశారు.
ఓకే.
ఎవరి ఇయర్ లాగా ఎంత బాగా చేస్తాం, ఈ ఇయర్ కూడా అంతకన్నా బాగా డెవలప్ చేశారు. ఎవరిలో పని కానీ సందా పరంగా కానీ అన్ని పరంగా కానీ చాలా బాగా చేశారు. వాళ్ళందరికీ నా తరపున చాలా కృతజ్ఞతలు. అలాగే మా గ్రామ పెద్దలకు కానీ ప్రతి ఒక్కరికి వచ్చి ప్రసాదం కానించి ఊరేగింపు కానించి అన్ని విషయాల దగ్గర ఏ గొడవ రాకుండా చాలా బాగా చూసుకున్నారు.
ఓకే.
అందరి పేర్లు నేను చెప్పలేను కానీ పేర్లు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పగలుగుతాను.
ఓకే.
చాలా బాగా చేశారు అందరూ కలిసి. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఇంకా చేయాలని చాలా బాగా కోరుకుంటున్నాను.
కొడవటికల్లు గ్రామంలో ఏదైతే కృష్ణుడి దేవాలయంలో జరిగిన ఈ వేడుకల్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు వీరందరినీ చూస్తుంటే వీళ్ళలో ఉన్న ఐక్యత ఎంతో బలంగా ఒక సంకల్పంగా అనిపించింది. ఈ భగవంతుడు ఇచ్చిన ఆశీస్సులే కానీ వారిలో ఉన్న సంకల్ప బలమే కానీ చాలా ఐక్యంగా ఉండటం జరిగింది. మరియు నా తరపున, మన ఛానల్ తరపున వీరందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
బాగానే చేస్తాం every year.
Okay,
Last year కన్నా ఈ ఇయర్ ఇంకా బాగా గ్రాండ్ చేసాం.
బాగా చేశారు. లైటింగ్ అది పెట్టడం కూడా, మరి లోపల చేసే విధానం కూడా, ప్రసాదం కూడా బాగా చక్కగా ఇదైందని చెప్పేసి చెప్తున్నారు స్థానికులు.
ప్రతి సంవత్సరం ఇలానే చేస్తాం. ఎవ్రీ ఇయర్ చేసాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా బాగా డెవలప్ చేద్దామని, బాగా ఇంకా పండగను గ్రాండ్ చేద్దామని అనుకున్నాము.
ఓకే.
అన్నదానం అలా ప్లాన్ చేద్దాం అనుకున్నాం. నెక్స్ట్ ఇయర్ కూడా ప్రతి సంవత్సరం ఇంకా డీజే కానీ లైటింగ్ కానీ ఈ పెట్టేసాము. ఇప్పుడు బాగా గ్రాండ్ చేసాము.
సుమారుగా ఆ రోజు నైట్ మీరు ఎంతవరకు భగవంతుని కోసం కృషి చేశారు? ఆ రోజు రాత్రి ఎంతవరకు మీకు టైం అయింది?
సమయం 2 గంటలైంది నైట్.
ఓకే. మరి ఉట్టి కొట్టడానికి సుమారుగా ఎంతమంది ప్రయత్నించారు? అది ఆ విషయం గురించి మీకు తెలిసి ఉంటుందా? ఒక విషయం ఒకసారి మీరు తెలియజేయండి.
మినిమం మా గ్రామంలో ఉన్న చిన్నలు కానీ పెద్దలు కానీ అందరూ పాల్గొంటారు ఈ కార్యక్రమంలో. ఒక 24 నెంబర్స్ 25 నెంబర్స్ దాకా ఎవరో తగల ఒక వ్యక్తి తగిలింది, ఒక పిల్లగాడి తగిలింది గిద్దేనికి. అతను కూడా చాలా ఆనందంగా ఉన్నాడు. ఎవరి ఇయర్ కొడతారు, పిల్లలకే అవకాశం ఇస్తారు.
కృష్ణుడి గుడి తరపున, కమిటీ తరపున ఈ వేడుకల్లో భాగంగా ఉట్టి కొట్టడం అనేది చాలా ప్రధాన ముఖ్య అంశం కనుక అటువంటి వ్యక్తికి పెద్ద గుళ్ళు నుంచి ఎటువంటి గిఫ్ట్లు ఇస్తున్నారు? మీరు ఎటువంటి గిఫ్ట్ ఇవ్వాలని ఆలోచన చేశారు? ఎటువంటి గిఫ్ట్ ఇచ్చారు?
మేము దేవుడి తరపు గుడి తరపున దేవుడికి గుట్టుకొట్టిన అతనికి రాధాకృష్ణ విగ్రహం ఫోటో ఇచ్చాము, ఫ్రేమ్ ఇచ్చాము.
ఓకే.
అతనికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఎవరి ఇయర్ అలానే ఇచ్చుకుంటూ వస్తున్నాము.
ఓకే.
ఇంకా పెంచుకుంటూ వెళ్దామని మేము చూస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేస్తున్నాము.
ఓకే. పేరు?
తరుణ్, కొత్తూరు పక్క గ్రామం.
ఓకే. ఓకే. మరి మీ క్వాలిఫికేషన్ ఏంటి?
Degree final year, Chaitanya college.
ఓ, Chaitanya college degree final ఇయరా. మరి ఈ సంవత్సరం కృష్ణుడి దేవాలయంలో వేడుకలు బాగా జరిగినాయి అని మన గ్రామ స్థానికులు తెలియజేస్తున్నారు. ఆ విషయం పట్ల మీ ఆలోచన, మీ స్పందన ఏంటి?
అంటే బాగా జరిగింది. పక్క గ్రామం నుంచి వచ్చినా కూడా ఇక్కడ ఏం గొడవలు లేవు.
ఓకే.
అంతా బాగా జరిగింది. ప్రసాదం అంతా మొత్తం బాగుంది.
ఓకే.
అంతా వేడుకలు కూడా బాగా జరిగినాయి. ఇక్కడ ఉట్టి కూడా బాగా కొట్టారు. అంటే వేడుకలు కూడా బాగా జరిగాయి.
ఆ టైంలో ఆ లొకేషన్లో ఉన్నారా? ఓకే. ఎలా అనిపించింది?
బాగా ఆనందంగా ఉంది.
ఉట్టి కొట్టే దానిలో మీరు కూడా ప్రయత్నం చేశారా?
ఎందుకంటే అంటే పేరు రాలేదు, కాకపోతే పేరు ఇచ్చాను.
ఓకే. ముందు ఇచ్చిన వాళ్ళకే అవకాశం ఉంటుంది.
ఉన్నాను.
ఎంతమంది ప్రయత్నం చేశారు? ఎవరికి వచ్చింది?
25 మెంబర్స్ దాకా ప్రయత్నించారు. కాకపోతే ఎరగల్ల గిద్దానికి వచ్చింది. అతను కొట్టాడు.
నైట్ ఎన్ని గంటల వరకు భగవంతుని మన గ్రామంలో తిప్పే ప్రయత్నం చేశారు?
2 గంటలన్నర, అంటే మిడ్ నైట్.
ఓకే. అప్పటి వరకు కూడా స్థానికులు భక్తులు అందరూ కూడా భగవంతుని కోసం
అందరూ చాలా మంది వేడుకలు జరిపారు. అందరూ కలిసికట్టుగా ఉన్నారు.
ఓకే.
నరేష్ అండి.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా కృష్ణుడి దేవాలయంలో ఈ వేడుకల్లో మీరు పాల్గొంటున్నారా?
డెఫినెట్లీ అండి. గత 6 సంవత్సరం నుంచి కూడా మేమే ఘనంగా చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఇంకా కొంచెం ఇంకొంచెం అప్డేట్ అవుతూ ఏమేమి కావాలో అన్ని సమర్చుకుంటూ వెళ్తున్నాము. ఏ సంవత్సరం కూడా తగ్గకుండా ఈ సంవత్సరం నుంచి అంతకుముందు సంవత్సరం ఎక్కువగా చేసినట్టు మేము తీసుకుంటూ వెళ్తున్నామండి.
మీరు జాబ్ ఎక్కడ చేస్తున్నారు?
నేను గుంటూరులో లుపిన్ ఫార్మ్లో టీఎల్గా చేస్తున్నాను.
మరి అక్కడ నుంచి మీరు కృష్ణుడి దేవాలయం గురించి మీరు సెలవు అడిగి వచ్చారా, లేదా ఆ కృష్ణుడి దేవాలయం గురించి మనకి తెలుసుకోవటానికి వచ్చారా, ఎలా?
లేదు, నేను 4 నుంచి జాబ్ చేస్తాను. ప్రతి ఇయర్ కూడా లీవ్ తీసుకుని ఒక 3 డేస్ 4 డేస్ ముందే వచ్చేసి ఇక్కడ సెలబ్రేషన్ మేము మా ఫ్రెండ్స్ కానీ అందరం కలిసి ఒక ప్లానింగ్ అనేది చేసుకుని వచ్చేస్తామంటాం అందరము.
ఓకే ఓకే.
ఎంత ఈ వీక్ అయినా సరే సరే హాలిడే తీసుకుని మరి కంపల్సరీగా ఇక్కడికి వచ్చి అటెండ్ అవుతాము.
ఇది ప్రతి సంవత్సరం తప్పకుండా రావాల్సిందే.
యా, ప్రతి సంవత్సరం కంపల్సరీగా రావాల్సిందే. ఇది కొంతమంది యాక్చువల్లీ కొంతమంది వెళ్ళిపోయారు, మళ్ళీ నెక్స్ట్ ఆ పండగకల్లే వచ్చేస్తారు, ఒక రోజు ముందే వచ్చేస్తారు.
ఓకే
అందరిలాగా కొంచెం అసుబెల్ట్ ఉండదు, కొంతమంది వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు. డెఫినెట్లీ అందరూ మళ్ళీ వస్తారు, అందరూ ఇంతే ఘనంగా చందాలు వేసుకుని మళ్ళీ అంతే ఘనంగా చేస్తాం మేము ఫెస్టివల్.
ఓకే. మరి మీరు ఈ విధంగా అవటం, దేవుడి పనుల్లో పాలు పంచుకోవటం, యువకులైనా కూడా వీరు చేస్తున్న పనికి మన ఛానల్ తరపున అభినందనలు తెలియజేస్తున్నాను. పెద్ద దేవాలయాల మాదిరి మనూరులో కూడా ఉట్టుకొట్టే ప్రోగ్రాం చాలా చక్కగా చేశారు ఈ సంవత్సరం. అదేవిధంగా ఉట్టుకొట్టే పద్ధతిలో ఎంతమంది వ్యవహరిస్తారు, సుమారుగా ఎంతమంది ఉంటారు? ప్రయత్నం చేయండి.
డెఫినెట్లీ ఊరు మొత్తము అందరూ ఉట్టుకొట్టే కార్యక్రమం పాల్గొంటాం. కష్టమైన సంఖ్య చెప్పాలంటే 50 నుంచి 70 వరకు ఇందులో పాల్గొంటాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ప్రతి నెంబర్ పేరు ఒక చీటీ రక రాసి డబ్బాలో వేస్తాము.
ఓకే
ఒక పెద్ద మనిషి ఆ చీటీ తీస్తారు. ఎవరి పేరు అయితే వస్తుందో అతనికి 3 ఛాన్సులు ఉంటాయి.
ఓకే
అతను ఉట్టు కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటాడు.
ఓకే.
డెఫినెట్లీ ఈ సంవత్సరం అయితే మన గిద్యాన్, నరగల గిద్యాను
అన్ని ఎంతమంది ఈ సంవత్సరం ట్రై చేశారు?
25 నెంబర్స్ ట్రై చేశారు. 26% తినుకొచ్చింది.
ఓకే. ఒక 25 నెంబర్స్ ప్రయత్నించారు కానీ వాళ్ళు ఎవరు ఫెయిల్ అయ్యారు, కొట్టలేకపోయారు.
ఎవరు తిని కొట్టాడు ఈ సంవత్సరం.
ఓకే ఓకే. మీరు ఈ సంవత్సరం ఉట్టుకొట్టినందుకు ఎవరైతే మన గ్రామ పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అది ఒక ఎంతో భగవంతుని సంకల్పం ఉంటేనే ఉట్టి అనేది మనకు అందటం సాధ్యం అవుతుంది. మరి వేరే ఏ వ్యక్తులు కూడా అంత తొందరగా అది సాధ్యమయ్యే పరిస్థితి లేదు. అది వారి అదృష్టం, ఉట్టుకొట్టిన వారి అదృష్టం అని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. నీ సంతోషం ఏంటనేది మన ఛానల్లో తెలియజేసే ప్రయత్నం చేయి.
చాలా ఆనందంగా ఉంది ఉట్టి కొట్టినందుకు.
ఓకే. ఎన్నిసార్లు నువ్వు?
పోటీగా మేమే బాగా చేయాలని అలా చేసాం మేము.
ఓకే. మరి ఇక్కడ స్థానికులు ప్రసాదం కూడా పులిహార ప్రసాదం భగవంతుడి ఆశీస్సులతో చాలా బాగా కుదిరిందని తెలియజేస్తున్నారు.
అవును.
వాటికి సంబంధించి ఏవైతే మనకి విరాళాలు మన గ్రామస్తుల నుంచి ఇచ్చారా, లేదా మీరే ఒక 20 మంది 30 మంది 40 మంది బాగా పూనుకొని చేశారు, మీరే మొత్తం ఖర్చు చేసుకున్నారా?
అవును. కమిటీ కుర్రోళ్ళు చాలా వరకు మేమే వేసుకున్నాం. ఒకవేళ మా దగ్గర సరిపోకపోతే ఊళ్ళో కొంతమంది జనం దగ్గర అడిగి వాళ్ళ సహాయం తీసుకొని వాళ్ళు కూడా ఒక చేయేసారు. వాళ్ళు ఒక చేసి మేము చేసి గ్రాండ్గా చేసాం పండుగ అంతా కలిపి.
సుమారుగా ఈ దేవాలయంలో 40 నుంచి 50,000 పైనే ఖర్చు పెట్టారు. ఒక్క రోజులో చాలా ఘనంగా చేశారని స్థానికులు చెప్తున్నారు. ఆ విషయం నిజమే?
అవును, దాంట్లో అసలు ఎలాంటి పరిస్థితి తప్పు లేదు. అది
చేస్తాం. ఈ ఇయర్ కూడా అంతకన్నా బాగా డెవలప్ చేశారు. ఎవరిలో పని కానీ సందా పరంగా కానీ అన్ని పరంగా కానీ చాలా బాగా చేశారు. వాళ్ళందరికీ నా తరపున చాలా కృతజ్ఞతలు. అలాగే మా గ్రామ పెద్దలకు కానీ ప్రతి ఒక్కరికి వచ్చి ప్రసాదం కానించి ఊరేగింపు కానించి అన్ని విషయాల దగ్గర ఏ గొడవ రాకుండా చాలా బాగా చూసుకున్నారు. వాళ్ళందరి పేర్లు నేను చెప్పలేను కానీ పేర్లు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పగలుగుతాను. చాలా బాగా చేశారు అందరూ కలిసి. ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఇంకా చేయాలని చాలా బాగా కోరుకుంటున్నాను.
కొడవటికల్లు గ్రామంలో ఏదైతే కృష్ణుడి దేవాలయంలో జరిగిన ఈ వేడుకల్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు వీరందరినీ చూస్తుంటే వీళ్ళలో ఉన్న ఐక్యత ఎంతో బలంగా ఒక సంకల్పంగా అనిపించింది. ఈ భగవంతుడు ఇచ్చిన ఆశీస్సులే కానీ వారిలో ఉన్న సంకల్ప బలమే కానీ చాలా ఐక్యంగా ఉండటం జరిగింది. మరియు నా తరపున మన ఛానల్ తరపున వీరందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరోసారి మరో మంచి మంచి కంటెంట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు. నమస్తే, మీ Varun. Like, share, subscribe. Children's take care. Bye.